నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇవాళ వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన తర్వాత వీడియో అండి ఇది. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాం కదా, అక్కడైతే ఒక త్రీ డేస్ ఉండొచ్చినాం. మా చిన్నోడైతే స్కూల్కి పోతుండని చెప్పినా కదండి, ఇంకా సార్ వాళ్ళు అయితే కాల్ చేస్తురంట. ఇంక ఇప్పుడైతే స్కూల్స్ ఉంటాయి కాబట్టి లీవ్ పెట్టడానికి రాదు కదా, ఇంకా అట్లనే ఒక త్రీ డేస్ అయితే ఉండి వచ్చినాం. ఇంకా వచ్చి రాగానే వంట అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంట్లో అయితే పని ఏం స్టార్ట్ చేసుకోలేదు, ఇంకా ఇల్లు అయితే నీట్గానే ఉంది. మా వారైతే అంట్లు కూడా తోముకున్నట్టుండ్రు, అంటే మా వారు వంట చేసుకోలేదు, పాల గిన్నెలు లాంటివి తోముకున్నట్టుండు.
బియ్యం అయితే కడుక్కుంటున్నా. నేను ఎప్పుడు కడుక్కున్నా సరే ఇంకా ఇంట్లో ఉండే నీళ్ళతోనే కడుక్కుంటా, బయట అయితే ట్యాప్ నీళ్ళు అయితే వాడను. ఇంకా హౌస్ అయితే ఎప్పుడు కడగం కదా, ఇంకా ట్యాప్ నీళ్ళు మంచివి కాదన్నట్టు ట్యాప్ నీళ్ళు అయితే ఏం కడగను. మేము ఇంట్లో తాగడానికి వాడుకునే వాటర్తోనే ఇంకా బియ్యం అయితే కడుక్కుంటా. ఈరోజు అయితే పని ఎక్కువ ఏం లేదు. మా వారైతే ఎప్పుడు ఊరికి వెళ్ళినా సరే చాలా పని ఉండే. మేము వచ్చేసరికి ఇంటి నిండా ఎక్కడిదక్కడనే ఉండే. మేమైతే ఒక త్రీ డేసే ఊరికి వెళ్ళి వచ్చినాం కదా, ఇంకా ఇల్లు అయితే నీట్గానే ఉంది. ఇంకా డైలీ లాగానే ఇంట్లో పని అయితే చేసుకోవాలి. ఇంకా మా వారైతే బయటికి వెళ్ళారు, వచ్చేసరికి అయితే వంట చేయమని చెప్పారు. మా వారైతే నేను వెళ్ళిన రోజు తిన్నారంట ఫుడ్, మళ్ళీ నేను వచ్చే వరకు ఇంకా అన్నమే తినలేదు. అంటే ఇంట్లో వండుకొని తినలే, బయట అయితే టిఫిన్ చేసిరంట. ఇంకా మా వారు వచ్చేసరికి అయితే వంట ప్రిపేర్ చేద్దామని ఫస్ట్ అయితే అన్నం పెట్టుకున్నా. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు అయితే గోకరకాయలు కూడా అమ్మ వాళ్ళ ఇంటికాడ తెచ్చిన. ఇంకా చిలకలు అయితే గోకర చేను వేసిరంట, పొద్దున నాన్న అయితే తెంపుకొచ్చిండు. ఇంకా గోకరకాయలు కూడా అక్కడనే మొత్తం గిల్లేసుకొని అయితే తెచ్చినాం. వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత లేట్ అవుతుందని ఇంకా అమ్మ అయితే అక్కడనే గిల్లేసి గోకరకాయ అయితే ఇచ్చింది.
ఈ గోకరకాయలు అయితే గింజలున్న గోకరకాయలు, చిన్న గోకరకాయలు కూడా అంటారు వీటిని. మేమైతే ఎప్పుడైనా చేన్లల్లో అయితే గోకరకాయ వేసుకునేది. అమ్మ వాళ్ళు అయితే పత్తి చేను పెడతారు కదా, కందికాయలు గుట్లంగా వేసేవాళ్ళు. ఈసారి అయితే కందికాయలు ఇంకా కాయలేదు. ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే కందికాయలు తెచ్చుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా చేను అయితే కంది చేను రాలేదంట. ఈసారి అయితే కొంచెం కంది చేను లేట్ అయింది. గోకరకాయలు అయితే దబ్బునే వచ్చేసినాయి. అమ్మ వాళ్ళైతే గోకరకాయలు ఇంట్లో తినే మట్టుకే చేను వేసుకుంటారు, అంటే ఒక రెండు మూడు చెట్లు అట్లా వేసుకుంటారు.
వారానికి ఒక్కసారి అయినా కూర వండుకునే మట్టుకైతే గోకరకాయలు అయితే వెళ్తాయి. ఇంకా నాన్న అయితే గోకరకాయలు తెచ్చిండు కదా, ఇంకా నాకైతే పంపించింది అమ్మ. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినామని చెప్పినా కదా, అమ్మ మేము వచ్చినామని మురుకులు అయితే వేసింది. మేము ఎప్పుడు వెళ్ళినా సరే అమ్మ మురుకులు అప్పాలు ఏవో ఒకటి చేసి మాకు పంపిస్తూనే ఉంటుంది. ఇంక ఇవైతే పిల్లలు స్నాక్స్గా తింటారని అమ్మ అయితే కొన్ని పంపించింది మాకు.
ఈసారి అయితే మినపప్పుతోటి అయితే అమ్మ మురుకులు చేసింది. ఎప్పుడు చేసినా శనగపప్పుతోటే చేసేది. పిల్లలకైతే బాగా జ్వరాలు దగ్గులు ఉండే.
శనగపప్పు అయితే హెల్త్కి అంత మంచిది కాదని ఈసారి అయితే మినపప్పుతోటి మురుకులు చేసి పంపించింది. నేనైతే అమ్మ ఎక్కువగానే పంపించింది కానీ నేనే కొన్ని అయితే తెచ్చుకున్నా. మా ఇంట్లో మురుకులు అయితే ఎక్కువగా ఎవ్వరు తినరు. ఇంకా అయితే తెచ్చి ఇంకా పడేయడమే, అంటే పడేయడం అంటే ఆవులకు వేస్తాము. ఇంకెందుకులే అన్నట్టు ఇంకా వాళ్ళైనా ఉంటే తింటారు అన్నట్టు నేనైతే కొన్ని తెచ్చుకున్నా మురుకులు ఈసారి. ఇంకా మళ్ళీ సంక్రాంతికి వెళ్ళినప్పుడు మళ్ళీ మురుకులు చేసాం కదా, అప్పుడు తెచ్చుకోవచ్చులే అని. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే మా పాప అయితే తెగ ఒర్లేస్తుంది. మా పాప అయితే ఆడుకుంటుందండి, ఇంక అందుకే ఒర్లుతుంది. ప్లీజ్ మీరు ఏమనుకోకండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా బట్టలు అయితే వెళ్తున్న రోజు అయితే బట్టలు ఏం వాషింగ్ మిషన్లో వేయలే. ఇంకా మావి ఇంకా మా వారి కూడా కొన్ని బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో వేస్తున్నా. ఎప్పటికప్పుడు బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తేనే మళ్ళీ లోడ్ ఎక్కువ కాకుండా ఉంటుంది. ఈ మధ్య అయితే వాషింగ్ మిషన్ ఒకటే ఆగిపోతుంది, లోడ్ ఎక్కువ.
మా చిన్నోడైతే వచ్చినమ్మటే పండుకుండు, మా పాప అయితే పండుకోలేదు. మా పాప అయితే వచ్చేటప్పుడు కార్లో పండుకుంది. ఇంకా మా పాప అయితే నాకు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పాప పడుకుంటుంది. మా పాప ఎట్లా అంటే నేను ఏమేమి పని చేస్తానో ప్రతి ఒక్క దగ్గర ఉంటుంది, మా పాపే పని చేస్తున్నట్టు. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా పక్కనైతే కుక్కలు వర్లడం, బయట కాకులు వర్లడం, ఇంట్లో మా పాప వర్లడం, వాళ్ళ వాయిస్ ఎక్కువగా వినిపిస్తున్నట్టుంది. ప్లీజ్ మీరైతే అడ్జస్ట్ చేసుకోండి. కనీసం నైట్ టైం అయినా వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామంటే కొంచెం బేస్ పెంచినామంటే మా పిల్లలు అయితే లేస్తారు, అంతకుమించి ఎక్కువగా మాట్లాడడానికే రాదు. ఇంకా కనీసం పొద్దున్న టైం అయినా వాయిస్ ఓవర్ ఇద్దామంటే బయట కుక్కల చప్పుడ, పక్షుల చప్పుడ, ఇంట్లో మా పిల్లల గోల, ఇంకా ఇవే ఉంటుంది. ఇంకా వాళ్ళతో అడ్జస్ట్ చేసుకుంటూ వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే చాలా కష్టమైన పని కదా. ఇంకా వీడియో విషయానికి వచ్చేసి అయితే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసి ఇంకా పాల క్యాన్లు అయితే తోముతున్నా.
వాతావరణం
వాతావరణం ఎట్లుందంటే నైట్ టైం ఏమో బాగా చలి పెడుతుంది, మార్నింగ్ టైం ఏమో మంచు కురుస్తుంది, ఇంకా మధ్యాహ్నం టీలు అయితే ఎండ విపరీతంగా కొడుతుంది. ఈ మధ్యాహ్నం టైం చూస్తే ఇది ఎండుగాలమా, చలికాలమా, వానకాలమా, ఏ కాలమో కూడా అస్సలు అర్థమవటం లేదు. ఊరు నుంచి వచ్చేసరికి అయితే నాకైతే ఈ పాల డబ్బాలు అస్సలు తోమబుద్ధి కాదు. పాల డబ్బాలు అయితే మొత్తం గలీజ్గా అవుతుంటాయి. మా వారైతే ఇంకా సబ్బు పెట్టి క్లీన్ అయితే చేయరు కదా, ఇంకా హడావిడిగా ఇంకా వాటర్ పోసి అయితే తీసుకుపోతూ ఉంటాడు. ఇంకా నాకైతే మళ్ళీ సబ్బు పెట్టి క్లీన్ చేసే వరకు అయితే చాలా టైం పడుతుంది. ఇంకా నాకైతే ఊరు నుంచి వచ్చిన తర్వాత ఈ ఒక్క పనే నచ్చదు, అసలు చేయబుద్ధి కూడా కాదు. ఊరు నుంచి వచ్చేసరికి అయితే ఇండ్లు నీట్గానే ఉన్నాయి కానీ వాకిలి అయితే నీట్గా లేదు. వాకిలి ఉడచకైతే మూడు రోజులు అవుతుంది కదా, ఇంకా ఎక్కడ దుమ్ము అక్కడనే ఉంది. ఇంకా ఇవంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా వాకిలి కూడా ఒకసారి మొత్తం ముక్కోవాలి. ఇంక ఈ ఎండ టైంలో అయితే వాకిలి ఊడిస్తే బయట వాళ్ళు చూసే వాళ్ళు మంచిగా ఉండదు కదా అని నేనైతే సాయంత్రం టైం వాకిలి ఊడ్చుకుందామని ఇంక ఇప్పుడైతే వాకిలి ఏం ఊడ్చడం లేదు. ఇంట్లో పని అయితే మొత్తం కంప్లీట్ చేసుకుంటా. ఇంట్లో పని కంప్లీట్ అయ్యేసరికి నాకైతే సాయంత్రం అవుతుందేమో. ఇంకా మేమైతే మధ్యాహ్నం వచ్చినాము. ఇంకా మధ్యాహ్నం వచ్చినాం కదా, ఇంకా వంట చేసుకొని వంట అయ్యి ఇంకా తినేసరికి అయితే కొంచెం లేటే అవుతుంది. ఇంకా నేను ఎక్కడికన్నా వెళ్ళి వచ్చేసరికి అయితే చాలా పని ఉండేది. ఈసారి అయితే అసలు ఎక్కువ పని ఏం లేదు, కాకపోతే బయట పని ఎక్కువగా ఉంది.
వాకిలి అయితే మొత్తం గలీజ్గా అయింది. బయట సీసీ రోడ్ పైన అయితే వాకిట్లో మొత్తం కోళ్ళు అయితే తోమి పెట్టినాయి. ఇంకా వాటిని కూడా క్లీన్ చేయాలి. ఇంకా ఫస్ట్ అయితే వంట పూర్తయిన తర్వాత ఇంకా బయట పని అయితే చేసుకోవచ్చులే అని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకున్నా.
అన్నం వండి గోకరకాయ ఉడకబెట్టి అయితే పక్కన పెట్టుకున్న. పొయ్యి రొంపుకి అయితే ఉల్లిగడ్డలు పొయ్యి మీద వేసి ఇంకా బయటికి అయితే వచ్చిన. బట్టలు అయితే వాష్ అయిపోయినాయి వాషింగ్ మిషన్లో. ఇంకా వాటిని అయితే ఆరేసుకుంటున్నా. ఇంక ఇది మధ్యాహ్నం కదా, కొంచెం ఫాస్ట్గా బట్టలు అయితే ఆరాలి. ఇప్పుడైతే కొంచెం ఎండ కొడుతుంది. ఎండ కొట్టే లోపు అయితే బట్టలు ఆరిపోతాయి. ఇంక ఇంట్లో పని చేసుకుంటూనే బయట పని కూడా కంప్లీట్ చేసుకుంటున్నా. ఒక పక్క అయితే వంట చేసుకుంటూ ఇంట్లో పని కూడా కంప్లీట్ చేసుకుంటున్నా. బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేటప్పటి నుంచి అయితే నేను ఒక పది నిమిషాలు అయితే ఆరేసి మళ్ళీ వెంటనే తీసేస్తా. ఇంకా ఫాస్ట్గా ఆరిపోతాయి కదా, మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఇంక ఎండలోనే పెడితే బట్టలకైతే మొత్తం కలర్ పోతుందని నేను వెంటనే వేసిన వెంటనే ఒక టెన్ మినిట్స్ ఉంచి ఇంకా తీసేస్తా. అవైతే కొద్ది టెన్ మినిట్స్లోనే బట్టలన్నీ ఆరిపోతాయి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు అయితే పిల్లల బట్టలు సపరేట్గా, మన బట్టలు సపరేట్గా, స్వెటర్స్ సపరేట్గా పెట్టి వేస్తూ ఉంటారు. కాకపోతే నేను అన్నీ మిక్స్లో పెట్టి అన్నీ అయితే ఒకటే విధంగా వేస్తా. ఇంకా అన్నీ సపరేట్గా వేస్తే ఇంకా వాష్ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇంకా అందుకే ఏమేమి వాడుకుంటామో అన్నీ మిక్స్లో కానీ క్విక్ థర్టీలో కానీ పెట్టి అయితే నేను బట్టలు అయితే వాష్ చేసుకుంటాను. వాషింగ్ మిషన్ తీసుకున్న కొత్తలో అయితే వాళ్ళు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కదా, సప్ సపరేట్గా బట్టలు వేసుకోవాలని. నేనైతే అన్నీ మిక్స్లోనే వేస్తా. అన్నీ మిక్స్లో వేస్తున్నందుకే కావచ్చు వాటర్ అయితే ఒక్కొక్కసారి సరిగ్గా రావు. ఇంకా ట్యాప్ అయితే పాకర జామ్ అవుతుంది కదా, ఇంకా పాకర వల్ల కూడా మోటార్ ఖరాబ్ అవుతుందంట. ఇంకా మా వారైతే day by day washing machine tap అయితే తీసి మొత్తం క్లీన్ చేస్తూ ఉంటారు. ఇంకా బట్టలన్నీ ఆరేసుకున్న తర్వాత అయితే ఇంకొక పక్క కర్రీ కూడా చేసుకుంటున్నా. గోకరకాయ ఎగ్ అయితే చేస్తున్నా. నేనైతే ఈ గోకరకాయ ఎగ్ అయితే చాలా రోజుల తర్వాత చేస్తున్నా. నాకైతే సర్జరీ అయిన తర్వాత ఫస్ట్ టైం ఇప్పుడు గోకరకాయ తినడం. అంటే సర్జరీ అయినమ్మటే గోకరకాయ అయితే తినొద్దంట. ఇంకా అప్పటి నుంచి అయితే ఇప్పుడు తింటున్నా. ఇంట్లోకి అయితే ఒక కొత్త వస్తువు కూడా తీసుకున్నా. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అయితే గిన్నెల బండి అయితే వచ్చింది. ఇంకా ఈ రోల్ అయితే లేదు, ఇంకా ఈ రోల్ కూడా తీసుకున్నా. ఇంకా రోట్లోనే ఇంకా ఏమైనా నూరుకోవడానికి ఈజీగా ఉంటుందని. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా అయిపోయింది. ఇంకా అప్పటికప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకొని అయితే వేసుకున్నా. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను ఇంక ఇప్పుడైతే అల్లం ఏం మిక్సీ పట్టడం లేదు, అప్పటికప్పుడే ఫ్రెష్గా అల్లం అయితే నూరుకుంటున్నా.
ఈ చిన్న
చిన్న రోల్ అయితే తీసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకున్నా, కానీ ఇప్పటికి కుదిరింది. అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు కుదిరింది. ఇక్కడైతే ఎక్కువగా గిన్నెల వాళ్ళు అయితే రారు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరి కాడ అయితే వన్ మంత్ కానీ వీక్లీ కానీ వస్తూ ఉంటారు. ఇంక ఇప్పటికైతే రోల్ తీసుకోవడం అయితే అయ్యింది. ఇంక ఇప్పటి నుంచి అయితే పచ్చళ్ళు కూడా ఈ రోట్లోనే నూరుకోవాలి. మనం మిక్సీ పట్టే అంత గిన్నె సైజే ఉంటుంది ఇది కూడా. ఇంకా నూరుకోవడానికి కూడా ఈజీగానే ఉంటుంది. అందుకే నేను ఇది తీసుకోవాలని తీసుకున్నా. కట్టెల పొయ్యి కూడా వేసుకుందాం అనుకున్నా. ముందు ముందు వీడియోలో కూడా కట్టెల పొయ్యి కూడా ఎలా వేసుకుంటానో మీతో అయితే షేర్ చేసుకుంటా. ఇంతకుముందుకైతే నేను కట్టెల పొయ్యి మీద కూడా వండుకునేదాన్ని. ఇంక ఇప్పుడైతే పిల్లలతోటి కట్టెల పొయ్యి మీద వీలు కాదని సిలిండర్ మీద అన్నీ వండుకుంటున్నాము. సిలిండర్ మీద అయితే ఎక్కువగా వండుకుంటే ఎన్ని రోజులు మాకైతే సిలిండర్ రావడం లేదు. పొద్దున వంట సాయంత్రం వంట అనేసరికి అయితే సిలిండర్ మహా అంటే రెండు నెలలు వస్తుంది.
ఇంకా అందుకే కట్టెల పొయ్యి కూడా వేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా ముందు వీడియోలో అయితే కట్టెల పొయ్యి ఎట్లా వేసుకుంటానో కూడా మీతో షేర్ చేసుకుంటా. మట్టితో చేసే కట్టెల పొయ్యి.
మాట్లాడుకుంటూనే ఇంటి పని వంట పని అయితే కంప్లీట్ చేసుకున్నా. మా వారైతే బయటికి వెళ్ళిరని చెప్పిన కదా, ఇంకా మా వారైతే రాలేదు.
ఇంకా మా వారు వచ్చేసరికి అయితే లేట్ అవుతుందంటే ఇంకా మా వారు వచ్చేసరికి లేట్ అవుతుందిలే అని ఇంకా నేనైతే ఇంకా మా వారు వచ్చేసరికి అయితే తినేస్తా. ఇంకా తిని అంగన్వాడీ కూడా పోయేది ఉంది. ఇంకా అంగన్వాడీ నుంచి అయితే కాల్ వచ్చింది. ఇంక ఈరోజు అయితే ఎగ్స్ ఇస్తామని చెప్పిర్రు. ఇంకా అంగన్వాడీకి అయితే తిన్నాక అంగన్వాడీకి అయితే వెళ్తా. అసలు అంగన్వాడీకి అయితే మంత్లీ టూ టైమ్స్ కాకుండా త్రీ టైమ్స్ అయితే వెళ్ళి రావాల్సి వస్తుంది. ఒకసారి అయితే బాలామృతం పిండి తెచ్చుకోవడం, మధ్యలో మళ్ళీ టూ టైమ్స్ అయితే ఎగ్స్ తెచ్చుకోవడం అవుతుంది. పిల్లలు అయితే ఇద్దరు పడుకురు, వాళ్ళిద్దరిని అయితే వదిలిపెట్టి పోవాలంటే భయం అవుతుంది. అంగన్వాడీ అయితే కొంచెం దూరం ఉంది, వచ్చేసరికి అయితే మళ్ళీ లేస్తారేమో అని ఇంకా మా పిల్లల్ని కూడా ఇంకా లేపి అంగన్వాడికి అయితే తోలుకొని పోయినా.
అంగన్వాడీ నుంచి అయితే బాలామృతం పిండి ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చినాం. ఇంకా వచ్చేసరికి అయితే లేట్ అయింది కొంచెం. ఇంక ఈసారి అయితే ఎగ్స్ ఏమి ఇవ్వలేదు, మళ్ళీ ఎగ్స్ వచ్చినప్పుడు కాల్ చేస్తా అని చెప్పింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో అని మీకైతే బాలామృతం కేక్ అయితే ఎట్లా చేస్తానో మీతో షేర్ చేసుకుంటా. నేనైతే వీక్లీ ఒక కేక్ వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నా. మీకు ఒకవేళ కేక్ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. మీరు ఒకవేళ కామెంట్ చేసినట్టయితే నేను ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయితే కేక్ వీడియో అప్లోడ్ చేస్తా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి అయితే చెప్తా. అది నేను ముందైతే ఏం రివీల్ చేయను. ఇంకా అది కొన్ని క్లూస్ అయితే మీకు ఇస్తా. ఇంట్లో కట్టెల పొయ్యి వేసుకోవడమా లేకపోతే బాలామృతంతో కేక్ చేయడమా, ఈ రెండిట్లో అయితే మీకు ఏది ఎక్కువ ఇంట్రెస్టింగ్ టాపిక్ అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. నెక్స్ట్ అయితే అదే కంటెంట్తో అయితే వీడియో చేద్దాం అనుకుంటున్నా. మన ఆడియన్స్కి ఏం నచ్చుతుందో ఆ కంటెంట్తో వీడియో చేయడమే నా ఉద్దేశం. నేనైతే బాలామృతం తెచ్చిన కదా, బాలామృతం పిండితో కేక్ ఫిఫ్టీ పర్సెంట్ చేయాలని ఉంది, కట్టెల పొయ్యి కూడా ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోవాలని ఉంది. కానీ ఆడియన్స్కి ఏం నచ్చుతుందో తెలియదు కదా, ఇదైతే మీకే చాయిస్ ఇచ్చి పెడుతున్నా. ఈ రెండు కంటెంట్లలో మీకు ఏ కంటెంట్ అయితే నచ్చుతుందో ఆ కంటెంట్ అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆ కంటెంట్ గురించి అయితే వీడియో చేస్తా. ప్లీజ్ మన వీడియో ఇట్లనే చూస్తూ నాకైతే చాలా సపోర్ట్ ఇవ్వండి. నాకు వన్ కే సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారో అట్లే ఫోర్ కే వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ కావాలంటే మీరు లాంగ్ వీడియో ఎండ్ వరకు చూస్తేనే నాకు ఫోర్ కే వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయితే. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకు వస్తా. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ దయచేసి మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో అయితే మరొకరికి రికమెండ్ అవుతుంది, మరొకరికి రికమెండ్ అవుతే ఒక వ్యూ కూడా పెరుగుతుంది, నాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. మరి మరిన్ని మంచి మంచి వీడియో కంటెంట్ తోటి అయితే కలుద్దాం. Bye bye.